ఫ్రెండ్స్, భారీ ఎన్కౌంటర్, పట్టుబడ్డ నలుగురు ఉగ్రవాదులు. ఈ విషయాలను తెలియాలంటే వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారని లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, భారత్ పాకిస్తాన్ మధ్య కొనసాగిన యుద్ధం, శత్రుదేశ సైనికుల నుంచి ఎదుర్కొన్న ప్రతిదాడులు, మోటార్ సెల్స్ కాల్పుల మధ్య ఆందోళనకరణ వాతావరణం నెలకొన్న జమ్మూ కాశ్మీర్లో ఇప్పుడిప్పుడే పరిస్థితులు కుదుట పడుతున్నాయి. అయితే సాధారణ జనజీవనం ఏర్పడుతోంది. ప్రజలు తమ రోజువారీ పనుల్లో నిమగ్నమైపోతున్నారు. ఈ పరిణామాల మధ్య షోపియాన్ జిల్లాలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. భద్రతా బలగాలు అదేవిధంగా ఉగ్రవాదుల మధ్య భారీ ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. జిల్లాలోని శుక్రు ప్రాంతంలో కొద్దిసేపటి కిందట ఎదురుకాల్పులు ఆరంభమయ్యాయి. తుపాకుల శబ్దంతో ఆ ప్రాంతం మొత్తం దద్దరిల్లిపోతుంది. అయితే శుక్రు ప్రాంతంలో ఉగ్రవాదులు మాటు వేసినట్లు పక్కా సమాచారం అందడంతో భద్రతా బలగాలు, పారామిలిటరీ సిబ్బంది జమ్మూ కాశ్మీర్ జాయింట్ సెర్చ్ ఆపరేషన్ మొదలుపెట్టారు. కార్డన్ సెర్చ్ చేపట్టారు. ఈ తెల్లవారుజాము నుంచి గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. అదే సమయంలో ఉగ్రవాదులు వారిపై కాల్పులకు తెగబడ్డారు. దీనితో భద్రతా బలగాలు ఎదురు కాల్పులు జరిపారు. కనీసం నలుగురు ఉగ్రవాదులు ట్రాప్ అయినట్లు స్థానిక మీడియా వెల్లడించింది. ఈ ఎదురు కాల్పుల సందర్భంగా ఒక ఉగ్రవాది మరణించాడని సమాచారం అందింది. ఎన్కౌంటర్ తీవ్రత పెరుగుతున్న కొద్దీ భారీ సంఖ్యలో భద్రతా బలగాలు, పోలీసులు అక్కడికి తరలిస్తున్నారు.